రెండో విషయం మనం చూడగలిగితే మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూస్తున్నాం.
చిన్న పిల్లలారా,
గమనించండి మాట, చిన్న పిల్లలారా,
మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు.
ఇక్కడ గమనించండి, చిన్న పిల్లలారా అంటే వెంటనే మన పిల్లల వైపు చూడకండి దయచేసి. చిన్న పిల్లలారా అంటే మనతోనే చెప్తున్నాడు ఆయన. చిన్న పిల్లలారా,
మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక,
మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయుచున్నాను.
మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా,
గమనించండి, తండ్రులారా,
మీరు ఆది నుండి ఉన్నవానిని
మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయుచున్నాను.
ఎరిగి ఉన్నారు గనుక, మీకు వ్రాయుచున్నాను. యవనస్తులారా,
గమనించండి, యవనస్తులారా, మీరు బలవంతులు.
మీరు బలవంతులు. దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది.
దేవుని వాక్యము మీ యొద్ద నిలుచుచున్నది.
మీరు దుష్టుని జయించి ఉన్నారు.
మీరు దుష్టిని జయించి ఉన్నారు.
గనుక మీకు వ్రాయుచున్నాను.
మీ గనుక మీకు రాయుచున్నా. గమనించండి, చిన్న పిల్లలారా మీకే రాస్తున్నాను. ఏమండి, తండ్రులారా మీకే రాస్తున్నాను. ఏమండి, యవనస్తులారా మీకే రాస్తున్నాను. ఏమని రాస్తున్నాడంటే, ఎవరి దగ్గర అయితే దేవుని వాక్యం ఉంటుందో మీరు దుష్టుని జయించారు. ఒక మాటలు చెప్పాలంటే మీరు బలవంతులు. దేవుని వాక్యం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు బలవంతులు. ఒకవేళ మీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, బంగారం లేకపోవచ్చు, పలకబడి లేకపోవచ్చు ఏమో, కానీ దేవుని వాక్యం మన దగ్గర ఉంటే డబ్బు ఉన్నవారి కంటే, ఆస్తులు ఉన్నవారి కంటే, పలకబడి ఉన్నవారి కంటే, అందరికంటే మనమే బలవంతులము. డబ్బు కలిగిన వారు కాదు, ఆస్తులు కలిగిన వారు కాదు. దేవుని వాక్యం ఎవరి దగ్గర అయితే ఉంటుందో, అంటే ఎవరి దగ్గర ఉండడం అంటే ఇంట్లో ఈ బైబిల్ పెట్టుకుంటే కాదు మనం బలవంతులము. బీరువాలో బైబిల్ పెట్టడం కాదు మనం బలవంతులము. ఇక్కడ ఉన్న వాక్యము మన హృదయములో ఉండడమే మనము బలవంతులుగా ఉంటాం. ఈ వాక్యము నేను ఎంతగా బలపరుస్తుందంటే నీ చూపుని చెడు చూపును పోనీయకుండా వాక్యం కాపాడుతుంది. చెడు మాటలు మాట్లాడియకుండా ఈ వాక్యము కాపాడుతుంది. నువ్వు గర్విష్ఠుడుగా గర్వంధురాలుగా కాకుండా ఈ వాక్యం నిన్ను కాపాడుతుంది. నీ జీవితాన్ని తగ్గింపు నేర్పిస్తుంది. నీ జీవితాన్ని పాపము చేయనీయకుండా ఈ వాక్యం నిన్ను కాపాడుతుంది. కాబట్టి ఎవరి దగ్గర అయితే ఈ వాక్యం ఉంటుందో వారు బలవంతులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది.